విక్కీ అయితే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో పద్మావతి అలా మౌనంగా కూర్చుని ఉండేసరికి ఏంటి పద్మావతి అంత సైలెంట్గా కూర్చున్నావు అని చెప్పి విక్కీ అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు పద్మావతి అయితే తన నోటి మీద వేలు వేసుకుని ఎలా అంటూ ఉంటుంది. మీరే కదా సారు మౌనంగా ఉండమన్నారు, సైలెంట్గా ఉండడం నాకు అస్సలు కుదరదు, అందుకే ఇప్పుడు ఏం చేయాలని చెప్పి అలా ఆలోచిస్తూ ఉన్నాను, అయినా సరే సైలెంట్గా ఉండలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే విక్కీ ఎలా అంటూ ఉంటాడు, నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా ఉండు, నేను డ్రైవ్ చేస్తున్నానా, నువ్వు వాగుడు కాయలాగా వాక్కు అని చెప్పి అంటూ ఉంటాడు. అబ్బా ఏంటో సైలెంట్గా ఉండడం అంటే నాకు అస్సలు చేత కాదు, సరేనులేండి ఇక్కడ పాటలు ఉన్నాయి కదా పాటలైనా వేసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే ఏ నువ్వు నోరు మూసుకొని కామ్గా ఉంటావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే పద్మావతి లేదు సారు నేను ఏదో ఒకటి పాటలైనా సరే వింటాను అంటున్నాను కదా మీకెందుకు అని చెప్పి పాటలు వేసుకుంటూ ఉంటే విక్కీ అయితే వద్దు వద్దు అంటాడు. మీకెందుకు సారు, అయితే సరేలే నేను ఈ స్టీరింగ్ని తిప్పుతాను అని చెప్పి విక్కీ చేతిలో ఉన్న స్టీరింగ్ని అయితే ఇలా తిప్పుతూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే ఏంటి స్టీరింగ్ తిప్పింది అని చెప్పి ఒక వ్యక్తికి గుద్దయిపోతారు. అది చూసి విక్కీ అయితే ఏంటి నీకేమైనా తమాషాగా ఉందా ఇది డ్రైవింగ్ అని చెప్పి పద్మావతిని తిడుతూ ఉంటాడు. ఇక ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాక పద్మావతి అయితే విక్కీ అన్న మాటలను పట్టించుకోకుండా విక్కీకి అయితే ముద్దు పెట్టేస్తుంది. ముద్దు పెట్టేయగానే విక్కీ అయితే ఏంటి పద్మావతి ఎలా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. లేదు సారు మన ఇద్దరం భార్యాభర్తలమే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.